అంగరంగ వైభవంగా సీతారాముల పెద్ద రథోత్సవం. రథాన్ని లాగిన హనుమాన్ భక్తులు. రథోత్సవానికి వేలాదిగా తరలివస్తున్న భక్తులు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో పెద్ద రథోత్సవ వేడుకలు కన్నుల పండుగ కొనసాగుతున్నాయి. సీతారాముల కళ్యాణం చివరి రోజుల పెద్ద రథోత్సవం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. రథోత్సవం పురస్కరించుకుని ఆలయ పూజారులు ప్రత్యేక ఏర్పాట్లు చేయగా ఉదయాన్నే సీతారాముల ఉత్సవ విగ్రహాలను రథోత్సవంలో ఏర్పాటు చేసి హనుమాన్ మాలదారులచే రథాన్ని ముందుకు తీసుకెళ్లారు. ప్రధాన రహదారి వెంట రథోత్సవ వేడుకలు కొనసాగగా భక్తులు వేలాదిగా తరలివచ్చి సీతారాములను మనసారా వేడుకుంటున్నారు. కమలాపూర్ మండలంలో పాత చుట్టూ మండలాల నుండి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి రథోత్సవ వేడుకలు తిలకిస్తున్నారు. భక్తుడు వెనిశెట్టి విజయ్ కుమార్ రామనామాలతో భక్తులను తిలకం దిద్దుతూ రామనామ స్వరం వినిపిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారులు రాఘవాచార్యులు, రామాచార్యులు, మణికంఠ, భిక్షమాచార్యులు పాల్గొన్నారు.
బొమ్మకంటి శ్రీనివాస్ గారు స్వామి వారికి 51 రూపాయి కానుకగా సమర్పించినారు.
భక్తమహాశయులారా, కమలాపురం స్వామివారి దేవాలయంలో ఇవాళ రథోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. స్వామివారు రథం మీద దివ్యాలంకారంలో ఊరేగుతున్నారు. భక్తుల అనుగ్రహాలను ఈడేరుస్తున్నారు కమలాపురం సీతారామచంద్ర స్వామి.
ఆడపు.